హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒకసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంటే కొత్త సంవత్సరంలో మొదటిసారిగా రాబోతున్న శుక్రవారం. ఈ శుక్రవారం రోజున తులసి చెట్టు మొదట్లో ఈ ఒక్కటి పడేస్తే చాలు, మీ దరిద్రమంతా తీరిపోయి లక్ష్మీదేవి కోట్ల డబ్బుతో మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎంత తీసినా తరగని ఆదాయం అన్నది మీకు వస్తుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి, వృధా ఖర్చులు తగ్గుతాయి, రాబడి పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. అంటే ధన ద్వారాలు తెరుచుకోబడతాయి. మీరు ఒక మనీ మ్యాగ్నెట్గా మారతారు. అంతటి అద్భుతమైన ఒక రెమెడీ, కానీ చాలా సింపుల్ అండి, రూపాయి ఖర్చు లేని రెమెడీ, కానీ రిజల్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఈ రెమెడీ చేసుకుని మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా దూరం చేసుకుని ఆ లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో ఉండేటట్టు చేసుకుంటారని ఆశిస్తూ ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇక ఒక్కొక్కసారి మన ఇంట్లో ఎలా ఉంటుందంటే ఎంత సంపాదించినా కూడా డబ్బు అన్నది నిలబడదు, మన కంటికి కనబడదు, మనం చూడలేం. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇంత సంపాదించాను కదా, ఏమైపోయింది డబ్బు మొత్తం, ఈరోజు అవసరానికి అసలు చేతిలో లేకపోయింది కదా, ఇంకొన్ని అడగాల్సిన పరిస్థితి వచ్చింది కదా అని అనిపిస్తుంది. సంపాదించిన డబ్బు ఎలా ఖర్చు అయిపోయిందో, ఎలా ఖర్చు పెట్టేశామో మనకే తెలియకుండా అయిపోతూ ఉంటుంది. అయోమయంలో కూడా పడిపోతుంటాం, ఎలా అయిపోయింది అని. అది ఏంటంటే మనకు కలిసి రాకపోవటం. కలిసి రాకపోవటం అన్నది జరుగు ఎప్పుడు జరుగుతుందో అప్పుడు మనం ఎంత సంపాదించినా కూడా డబ్బు అన్నది నిలబడదు, ఏదో ఒకలాగా ఖర్చు అయిపోతుంది, వృధా ఖర్చు అయిపోతుంది. ఇక ఇంట్లో ఏంటంటే చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటాయి. అది కూడా మనకు ఉన్న కొంచెం నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, లేదా కలి ప్రతి ఒక్క ఏ పని చెయ్యాలన్నా కూడా కలిసి రాకపోతే ఇంట్లో ప్రతిదీ ప్రాబ్లంగానే ఉంటుందండి. ప్రతిదీ ఒక చికాగ్గానే ఉంటుంది. ఏది పట్టుకున్నా కూడా నష్టమే కానీ లాభం అంటూ ఉండదు. మీకు అలా కాదు, పట్టిందల్లా బంగారం అవ్వాలి. మీరు సంపాదించిన డబ్బు మొత్తం మీకు నిలబడాలి. మీ దగ్గరకు వచ్చిన డబ్బు వృధాగా ఖర్చు అవ్వకూడదు.
మీరు డబ్బుని చూడాలి మీ దగ్గర. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే శుక్రవారం రోజు మీరు ఈ పరిహారం చేసుకోవాల్సి వస్తుంది. కుదిరితే శుక్రవారం ఉదయాన్నే చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. లేదు కుదరలేదు అంటే సాయం సంధ్య వేళ అంటే ఆరు నుంచి ఏడు గంటలు ఆ సమయంలో కూడా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాని మిట్ట మధ్యాహ్నం ఎప్పుడు కూడా ఇలాంటివి చెయ్యకండి. మనకు దేవతలు తిరుగాడే టైంలో చేస్తేనే మనకు ఫలితం అన్నది ఉంటుంది. ఇక ఉదయాన్నే స్నానం చేయండి. చక్కగా తల స్నానం చేసుకోవాలి. ఇది పీరియడ్స్లో ఉన్నప్పుడు చేయకండి, నాన్ వెజ్ తిన్నప్పుడు చేయకండి, చేశాక కూడా నాన్ వెజ్ తినకండి. ఇక చక్కగా తల స్నానం చేసుకుని మీరు ఏం చేస్తారంటే ఒక రాగి చెంబు కానీ, ఒక వెండి చెంబు కానీ, ఒక ఇత్తడి చెంబు కానీ, ఇవేవీ లేవు మా దగ్గర అంటే స్టీల్ చెంబు అయినా తీసుకోండి. అందులో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, చిటికెడు గంధం, అలాగే ఒక ఏలక్కాయ, పచ్చగా ఉన్న ఏలక్కాయ, ఆకుపచ్చ రంగులో ఉన్న ఒక ఏలక్కాయ, అందులోనే ఇంకొక రూపాయి బిళ్ళ. ఆ చెంబుడు నీటిలో ఇవన్నీ వేసి బాగా కలిగి తిప్పండి. ఆ నీటిని సిద్ధం చేసుకున్నాక మీరేం చేస్తారు అంటే తులసి చెట్టు దగ్గరికి వెళ్ళండి. తులసి చెట్టు దగ్గరికి వెళ్ళాక తులసమ్మకు పూజ చేయండి. పసుపు కుంకుమ పెట్టి గంధము అక్షతలతో పూజ చేసి అగరబత్తులు తిప్పి దీపారాధన చెయ్యండి. నెయ్యి దీపం వెలిగిస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. నెయ్యి అందుబాటులో లేదు, ఇక నువ్వుల నూనె, మీరు నార్మల్గా దీపానికి ఏ నూనె అయితే వాడుతూ ఉంటారో ఆ నూనె వేసి దీపారాధన చెయ్యండి. అలా చేశాక మీరు ఏం చేస్తారు అంటే మీ ఇంటి దగ్గర మందారపు చెట్టు ఉంటే మందార పువ్వులు కోసుకొచ్చి తులసమ్మకి అలంకరించండి. ఎందుకంటే తులసమ్మకి మందార పువ్వులంటే చాలా చాలా ఇష్టం. ఆ తర్వాత ఈ చెంబులో నీళ్లు సిద్ధం చేసుకున్నారు కదా, మంచినీళ్ళు, గంధం, పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ, అలాగే ఒక ఏలక్కాయ వేశారు కదా, ఆ నీటిని తులసమ్మ మొదట్లో పోయండి. అలా మోస్ పోసాక మీరు ఆ రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, ఆ రూపాయి బిళ్ళను ఏం చెయ్యాలి అన్నది నేను చెప్తాను. ఇక్కడ తులసి చెట్టు అని ఎందుకు అన్నాము అంటే తులసి చెట్టులో ముక్కోటి దేవతలు ఉంటారండి. తులసి చెట్టు ఎవరి ఇంటి దగ్గరైతే ఉంటుందో, ఎవరైతే ప్రతినిత్యం తులసి తులసి దగ్గర దీపారాధన చేస్తారో, తులసి పూజ చేస్తారో అలాంటి ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించదు. ఒకవేళ ఉన్నా కూడా బయటికి ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది లాగేస్తుంది ఈ తులసమ్మ, తులసి చెట్టు.
ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండదు, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఇంట్లో సుఖ సంతోషాలు అన్నవి ఉంటాయి. ఎప్పుడూ కూడా భార్యాభర్తల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత అనేది ఉంటుంది. అలాగే ఆర్థిక ఇబ్బందులు అన్నవి అస్సలు ఉండవు. డబ్బుకు లోటు అన్నది ఆ ఇంట్లో ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో మనుషులు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనకు పురాణాల ప్రకారమే కాకుండా సైన్స్ ప పరంగా తీసుకుంటే కూడా తులసి చెట్టు గాలి వల్ల మనకి శ్వాసకోశ సంబంధిత రోగాలు కూడా దూరం అవుతాయని, మనసు ప్రశాంతంగా ఉంటుందని, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయని చెప్తారు. అలా తులసి చెట్టు ఎవరింటి దగ్గర ఉంటుందో, తులసి చెట్టు ముందు ఎవరైతే దీపం వెలిగిస్తారో, ఎవరైతే దీపారాధన చేస్తారో అలాంటి వారి ఇల్లు స్వర్గంతో సమానం అని చెబుతూ ఉంటారు. దేవతలు చెప్పారు, మన పెద్దలు చెప్తున్నారు, పూర్వీకులు చెప్తున్నారు. అదే మనం పాటిస్తూ కూడా వస్తున్నాం. ఒకవేళ మీ ఇంట్లో తులసి చెట్టు లేకపోతే వెంటనే తెచ్చి తులసి చెట్టుని నాటుకోండి. మీరు ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు తులసి చెట్టును చూసినా, తాకినా, తులసి చెట్టుకి నమస్కరించి వెళ్ళినా ఆ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందండి. ఇలా మీరు ఇక లక్ష్మీదేవి తులసి చెట్టులో నివాసమై ఉంటుంది. మీరు ఇక ఆ రూపాయి బిళ్ళను ఏం చేస్తారంటే, ఉదయం పూజ చేసుకున్నారు అంటే సాయంత్రం దాకా రూపాయి బిళ్ళను తులసి చెట్టు మొదట్లో వదిలేయండి. సాయంత్రం పూజ చేసుకున్నారు అంటే మరుసటి రోజు దాకా తులసి చెట్టు మొదట్లో ఆ రూపాయి బిళ్ళను వదిలేసేయండి. చక్కగా మరుసటి రోజైతే స్నానం చేశాక ఆ రూపాయి బిళ్ళను తీసుకొచ్చి మీ బీరువాలో మీరు డబ్బు పెట్టే చోట పెట్టండి. మీరు అలా పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఆ లక్ష్మీదేవి సాక్షాత్తు మీ ఇంట్లో ఉంటుంది. అంతేకాకుండా మీరు పచ్చ ఏలక్కాయ అన్నది ఆ నీళ్ళలో వేసి పూజ చేశారు, డబ్బుని చాలా బాగా ఆకర్షిస్తుంది. మీరు ఆ రూపాయి బిళ్ళను అక్కడ కాసేపు ఉంచటం వల్ల తులసీదేవి అలాగే లక్ష్మీదేవి ఇద్దరి అనుగ్రహం సంపూర్ణంగా ఈ రూపాయి బిళ్ళకు అన్నది ఉంటుంది. ఆ రూపాయి బిళ్ళ ఎక్కడైతే ఉంటుందో ఆ రూపాయి బిళ్ళ డబ్బుని చాలా బాగా ఆకర్షిస్తుంది. మనం అలా తులసి చెట్టు మొదట్లో ఒక పూటంతా వదిలేసాం కాబట్టి చాలా శక్తివంతమైన రూపాయి బిళ్ళగా ఈ రూపాయి బిళ్ళను మనం మార్చాం. అంటే తులసీదేవి లక్ష్మీదేవి ఆశీస్సులు నిండుగా ఉన్నాయి. ఆ రూపాయి బిళ్ళ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ ప్రదేశంలో ఆ ఇంట్లో ధనానికి లోటన్నది ఉండదు. నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావటం అన్నది జరుగుతుంది. మీకు డబ్బు బాగా కూడుతుంది.
డబ్బు మీ దగ్గరికి వస్తుంది. వచ్చిన డబ్బు కూడా వృధాగా ఖర్చు అవ్వకుండా, నష్టం అవ్వకుండా డబ్బు అలా నిలబడుతుంది. డబ్బును మీరు చూడగలుగుతారు. రోజు రోజుకి మీరు జీవితంలో ఎదుగుతారు. అలా ఎదగటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంతటి అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఇక మన తులసి చెట్టు ఎక్కడ, తులసి కోట ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంట్లో ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. బయట నుంచి నెగిటివ్ ఎనర్జీ అన్నది కూడా ఇంట్లోకి ప్రవేశించదు ఎప్పుడూ కూడా. అలా రక్షిస్తుంది తులసమ్మ మన ఇంటిని ఒక రక్షణ కవచంలా. కాబట్టి శుక్రవారం రోజు ఈ పరిహారం ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. తులసి చెట్టు లేకపోతే తప్పకుండా తులసి చెట్టు అనేది ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో అందరూ కూడా నాటుకోండి. చాలా శుభ ఫలితాలైతే ఉంటాయి. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.